సో అంబికా డ్యాన్స్ అకాడమీ వారు జనరల్గా మనం ఎలాంటి ప్రోగ్రామ్స్ కానీ చేయాలంటే వాళ్ళు చాలా ఖర్చులు అడుగుతారు, చాలా అడుగుతారు అన్నమాట. కానీ భగవంతుడి సేవ చేయాలనుకుంటున్నామండి మేము, మీరు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు, మేము వచ్చి సేవ చేయడానికి వస్తున్నాం, మాకు ఏమి ఎటువంటి ఇవ్వాల్సిన లేదన్నారు. సో మనం వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇవ్వాలన్నమాట. తర్వాత వీళ్ళే తాడేపల్లిలో కూడా మళ్ళీ 16వ తారీఖున అది కృష్ణాష్టమి సెలబ్రేషన్ రోజు కూడా వాళ్ళు అక్కడ చేస్తున్నారు. వాళ్ళు ఆ రోజు మేము చాలా చక్కగా గౌరవించుకుంటాం. ఇప్పుడే ముందుగా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం. 16వ తారీఖు మేమందరం తాడేపల్లి నుంచి ఇక్కడికి వచ్చాం. తణుకు వాళ్ళందరూ 16వ తారీఖు తాడేపల్లి రావాలన్నమాట. సో బంధుత్వాలు బలంగా ఉంటాయి. సో అప్పుడు వీరికి చాలా చక్కని ఆశీస్సులు మీరు అందించిన తర్వాత వాళ్ళని ఇక్కడి నుంచి మనం రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు అభిషేకం చూడగలుగుతారా? అభిషేకం చూస్తే చాలా అభిషేకం చూస్తే ప్రసాదం తీసుకెళ్ళండి, వాళ్ళు కూడా మంచి బ్లెస్సింగ్స్ ఉంటాయి రాధాకృష్ణ అభిషేకం అనేది. సో ఇప్పుడు సత్యగోపనాథ్ ప్రభుజీ వారికి ప్రవచనం ఉంటుంది, అందరూ సిద్ధంగా ఉండండి. భగవంతు
రోజు పంజరాన్ని పాలిష్ చేస్తున్నాడంట. అయితే ఆ పంజరాన్ని పాలిష్ చేసేటువంటి బిజీలో లోపల ఉన్న చిలుక గురించి మర్చిపోయాడు. ఒకరోజు పాలిష్ చేయడానికి వెళ్తే దుర్గంధం కొట్టింది. ఏంటా అని చూస్తే లోపల ఉన్న చిలుక కాస్త చచ్చిపోయిందనమాట. అసలు పంజరం ఉండేది దేనికి? చిలుక పెట్టుకునేదానికి. ఆ చిలుకే లేకపోతే పంజరంతో పనే ఉంది. మనం ఈ పంజరాన్ని బాగా చూసుకుంటున్నాం, లోపల ఉన్న చిలుకని పట్టించుకోవట్లేదు. ఆ చిలుక వెళ్ళిపోతే ఈ పంజరంతో పనే లేదు. ఈ పంజరంతో పనే లేదు. అంతవరకు మామ అన్నారు, అంతవరకు నాన్న అన్నారు, అంతవరకు తమ్ముడు అన్నారు, అంతవరకు తాత అన్నారు. చిలుక ఎగిరిపోయిన తర్వాత బాడీ అన్నారు, ఎత్తేయాలా అన్నారు. ఆయన ఇంట్లో కూడా ఉంచరు. సో మరి దేనికోసం? దేనికోసం? సో అందువల్ల ఆధ్యాత్మిక శాస్త్రాలు, భగవద్గీత ఏం చెప్తుంది అంటే ఈ శరీరాన్ని ఆత్మని రెండుటిని సక్రమంగా చూసుకోవాలా అని చెప్తుంది. రెండుటిని సక్రమంగా చూసుకోవాలా. సో మనం ఏంటి అంటే ఒకదాన్ని చూసుకుంటున్నాం, ఇంకో దాన్ని విస్మరిస్తున్నాం. దానివల్ల జీవితంలో విసిగిపోతూ ఉన్నారు, సంతృప్తి చెందట్లేదు. ఇంకో ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే వ్యక్తుల మధ్యలో రిలేషన్షిప్స్ కూడా బాగలేవు ఇప్పుడు. బంధాలు, అనుబంధాలు, ప్రేమ, అనురాగాలు. ఇంత టెక్నాలజీ ఉన్నా కానీ మనిషి విరక్తికి కారణం ఏంటి అంటే జీవుడికి కావాల్సింది ప్రేమ. ఆ ప్రేమ దొరకట్లేదు, ఆ ప్రేమ దొరకట్లేదు. బంధాలు బాంధవ్యాలు ఎట్లా ఉన్నాయి అనే దానికి ఉదాహరణ చెప్తాను. తల్లిదండ్రులు పిల్లల మధ్య చూసుకుందాం.
ఒక పిల్లవాడు 10 సంవత్సరాల వయసులో వచ్చి అమ్మా I love you అన్నాడంట. ఆమనిందంట, ఏమన్నా కొనుక్కునే దానికి డబ్బులు కావాలంటరా, తీసుకొని డబ్బులు ఇచ్చిందంట. 15 సంవత్సరాల వయసులో వచ్చి అమ్మా I love you so much అన్నాడంట. ఏరా కొత్త సినిమా ఏమన్నా వెళ్ళాలా, డబ్బులు కావాలా, తీసుకొని డబ్బులు ఇచ్చిందంట. 20 సంవత్సరాల వయసులో అమ్మా I love you so much అన్నాడంట. 20-25 సంవత్సరాల వయసులో ఏరా ఈ అమ్మాయి నన్ను ఇష్టపడుతున్నావా, పెళ్లి చేసేయాలా అని చెప్పి పెళ్లి చేసిందంట. 40 సంవత్సరాల వయసులో వచ్చి అమ్మా I love you so much అన్నాడంట. రేయ్ పెట్ట మన దగ్గర సంతకం మాత్రం పెట్టను రా అనిందంట. సో 40 సంవత్సరాల వయసు వచ్చేసరికి ఆ ప్రేమ వెనకాల ఉన్న పరమార్థం ఏంటో తల్లికి బాగా అర్థమైపోయింది. అందుకని పెట్ట మన దగ్గర సంతకం పెట్టను రా అనిందంట. మరి భార్యాభర్తల మధ్య రిలేషన్షిప్ గురించి చూద్దాం ఇప్పుడు. ఒక భర్త రోజు హనుమాన్ చాలీసా చదువుతున్నాడంట. భార్య అడిగిందంట, ఏమండి అంత సీరియస్గా రోజు హనుమాన్ చాలీసా చదువుతారు మీరు అనిందంట. అంటే అప్పుడు భర్త చెప్పాడంట, భూత ప్రేతాలు నా స్వప్నంలోకి రాకుండా ఉండాలని రోజు హనుమాన్ చాలీసా చదువుతాను అన్నాడంట. అప్పుడు భార్య కొంచెం సిగ్గుపడుతూ, ఏమండి నేను ఎప్పుడన్నా మీ స్వప్నంలోకి వస్తానా అండి అనిందంట. అందుకే కదే నేను హనుమాన్ చాలీసా చదివేది అన్నాడంట. అందుకే కదే నేను హనుమాన్ చాలీసా చదివేది అన్నాడంట. సో భార్యాభర్తల మధ్య అట్లుంది రిలేషన్షిప్స్. సో మానవ సమాజంలో ముఖ్యంగా మనకు అవసరమైంది ఏంటి అంటే ప్రేమ అన్నమాట. ఆ ప్రేమ అన్నటువంటిది ఎప్పుడు వస్తుంది అంటే ఆ ప్రేమ స్వరూపుడైన భగవంతుడు ఆయన ఇచ్చినటువంటి జ్ఞానాన్ని మనం అనుసరించినప్పుడు ప్రేమ వస్తుంది. భగవద్గీతలో ఒక శ్లోకంలో భగవంతుడు చెప్తాడు, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునీచైవ స్వపాకే చ పండితా సమదర్శినా. యథార్థ జ్ఞానం ఎవడైతే కలిగి ఉంటాడో బ్రాహ్మణుణ్ణి, గోవుని, ఏనుగుని, శునకాన్ని, శునక మాంసము తినే చండాలుణ్ణి అందరినీ సమదృష్టితో చూస్తాడు. మరి ఆ యథార్థ జ్ఞానం ఏంటి అంటే ఆత్మజ్ఞానం. నేను ఆత్మస్వరూపుణ్ణి, అందరూ ఆత్మస్వరూపులు. నాకు నివసించడానికి ఎంతైతే అర్హత ఉందో ప్రతి ఒక్కరికి అదే అర్హత ఉంది. ఇది యథార్థ జ్ఞానం. ఆ జ్ఞానం ఉన్నంత వరకు ఈ సమాజంలో ప్రేమ, అనురాగాలు, ఆప్యాయతలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఎప్పుడైతే మనం దాన్ని నిర్లక్ష్యం చేశామో ఇప్పుడు ప్రేమ లేదు. రోజంతా కష్టపడి భర్త ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేసుకొని ఏమే కాఫీ అంటాడు. ఆమె కాఫీ కప్పు తెచ్చే లోపల టీవీలో కళ్యాణ్ జ్యువెలర్స్ అడ్వర్టైజ్మెంట్ వచ్చిందనమాట. ఏమండి ఈ నెక్లెస్ ప్యాటర్న్ భలే ఉందండి అంటది. వీడి గొంతులో వెలక్కాయ పడుతుంది వీడికి. మొన్నే కదే తీసిచ్చాను అంటాడు. కప్పు కొంచెం వెనక్కి వెళ్ళిపోద్ది అనమాట.
అప్పుడు వీడికి ఒకటి సాక్షాత్కారం కలుగుతుంది, నేనేదో కమిట్ అవ్వకపోతే గొంతు కూడా తడవదు అని చెప్పి. కమిట్ అయితే అవుతాడు, కానీ చాలా ఈఎంఐలు ఉన్నాయి, మూలిగే నక్క మీద తాటికాయ పడినట్టు అనమాట. నేనేదో రిలాక్స్ అవుదామని టీవీ పెడితే పరిస్థితి అయిపోయింది. మనసులో వాడు ఏమనుకుంటాడంటే, నా మీద ఏమి ఇంట్రెస్ట్ ఉంది, జ్యువెలరీ మీద ఉంది, కానీ కప్పు చూడు వెనక్కి వెళ్ళిపోయింది అనుకోడా లోపల. కానీ ఇంతకు ముందు రోజుల్లో ఏంటి అంటే, వ్యక్తుల మధ్యలో ప్రేమ అంటే నిర్వచనం శాస్త్రాల్లో ఏమిస్తారంటే, ప్రతిఫలాన్ని ఆశించకుండా ఒకరినొకరు సేవించుకునేదాన్ని ప్రేమ అంటారు. ప్రతిఫలాన్ని ఆశించకుండా ఒకరొకరు సేవించుకునేదాన్ని ప్రేమ అంటారు. ఇంట్లోకి అనింది. ఆ యజమాని మన టైపేనమాట. ఏమే సంపద స్వరూపాన్ని పిలవే అన్నాడు. అప్పుడు ఏమనింది, ఏమండి సంపదుండి విజయం లేకపోతే ఉపయోగం లేదు, విజయ స్వరూపాన్ని పిలుస్తామనింది. అంటే వాళ్ళకు ఒక కుమార్తె ఉంది, ఆ పాప వీళ్ళిద్దరికన్నా కొంచెం ఉన్నత చైతన్యం ఉంది. ఆ మధ్య ఏమనిందంటే, తల్లిదండ్రులారా, సంపద విజయం ఉండి ప్రేమ లేకపోతే జీవితాలు నిరర్ధకము, దయచేసి ప్రేమ స్వరూపాన్ని పిలవండి అని ఆ పాప చెప్పింది. అప్పుడు ఇల్లాలు బయటకెళ్ళి, అయ్యా ప్రేమ స్వరూపమా ఇంట్లోకి రా అని పిలిస్తే, ఆ ప్రేమ స్వరూపం లేచి లోపలికి వస్తూ ఉంటే సంపద స్వరూపం విజయ స్వరూపం వీరు కూడా లేచి వెనకాల అనుసరిస్తున్నారంట. అప్పుడు ఆ ఇల్లాలనింది, నేను సంపద స్వరూపాన్ని విజయ స్వరూపాన్ని పిలవలేదు, నేను ప్రేమ స్వరూపాన్నే పిలిచాను అని చెప్పంటే, వారు ఏమన్నారంటే, అమ్మా క్షమించాలా, ప్రేమ ఎక్కడుంటే సంపద విజయం మేము అక్కడ ఉంటాము, ప్రేమ నుంచి మమ్మల్ని విడదీయలేరు, ప్రేమ నుంచి మనల్ని విడదీయలేరు. ఈరోజు ఆధ్యాత్మిక చింతన అంటే వ్యక్తుల్లో మానవతా విలువలు ఆధ్యాత్మికత విలువలు తీసుకొచ్చేది అయి ఉండాలి. ఇప్పుడు కలి యొక్క ప్రభావం వల్ల చాలా చోట్ల ఆధ్యాత్మిక చింతనలు జరుగుతాయి. కానీ ఏంటి అంటే కైతవ ధర్మం, ధర్మం పేరుతో మోసం. మీరు సోమవారం పూజ చేస్తే మంగళవారం అది జరుగుద్ది, లేకపోతే ఇంకోటి జరుగుద్ది, అది ఇది ఇటువంటివి ఎక్కువ ప్రచారాలు. దానికి ప్రజలు కూడా పులవమని పోయేది, మళ్ళీ అక్కడ ఏదైనా మోసం జరిగిందని మళ్ళీ ఇంటర్వ్యూలు ఇచ్చేసేది, మళ్ళీ డిబేట్లు పెట్టుకునేది. కానీ సకల శాస్త్రాల యొక్క సారాంశం ఏంటి అంటే, మన నడవడికలో మార్పు రాకపోతే మంచేమీ జరగదు, మంచేమీ జరగదు. భగవంతుడు గీతలో చెప్తున్నాడు, సుఖదుఖాలకు కారణం ఏంటి? సుఖదుఖాలకు కారణం ఏంటి అంటే, కారణం గుణసంగ దోషం సత్ అసద్యోనిషు జన్మసు. మంచి జన్మలు చెడు జన్మలు ఎత్తడానికి కారణం ఏంటి అంటే మనం చేసినటువంటి కర్మలు. కర్మలు దేని బట్టి చేస్తాం? గుణాలు. గుణాలు దేని బట్టి వస్తాయి? సంగదోషం, సాంగత్యం వల్ల వస్తాయి, సాంగత్యం వల్ల వస్తాయి. ఒకసారి కొండ మీద అనంత ఆళ్వారు అని ఉండేవారు. ఆ అనంత ఆళ్వారు ఆయన శిష్యులకు ఒక విషయం చెప్తాడు. ఆయన ఆశ్రమంలో నుంచి వాళ్ళు తిరిగి ఇళ్ళకి వెళ్ళిపోతూ ఉంటే, అయ్యా మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ సాంగత్యం చాలా ముఖ్యమయ్యా, మీరు ఎప్పుడూ సత్సంగంలో ఉండండి అని చెప్పి ఒక ఉదాహరణ ఇస్తారు. శౌనకాది ఋషులు ఒకసారి ప్రయాణం చేసి వెళ్తూ ఉంటే బోరున వర్షం పడుతుందంట. తలదాచుకుందామని ఆ అరణ్యంలో చూస్తే ఒక చిన్న పర్ణకుటీరం కనిపిస్తుంది. ఆ పర్ణకుటీరం పంచలో పోయి తలదాచుకుందామని అక్కడికి వెళ్తే పంజరంలో ఆ పర్ణకుటీరంలో ఒక చిలుక ఒకటి ఉంటుంది. అది ఆ చిలుక వీళ్ళని చూసి ఏమంటుందంటే, రేయ్ పట్టుకోండిరా వీళ్ళని, నరికేయండిరా వీళ్ళని, పొడి చేయండిరా వీళ్ళని అని చెప్పి అంటుంది ఆ చిలుక. అంటే ఆ మాటలు కర్ణ కఠోరంగా ఉన్నాయి. వీళ్ళు వినలేక వర్షంలో తడిచినా పర్వాలేదు కానీ ఈ మాటలు వద్దురా బాబు అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోయారు. ఇంకొంచెం దూరం వెళ్తే అక్కడ ఇంకో పర్ణకుటీరం కనిపించింది. అక్కడ కూడా పంజరంలో ఒక చిలుక ఉంది. వీరిని చూడగానే, స్వాగతం మునివర్యురాలా, స్వాగతం, రండి, ఆసీనులు కండి, ఆతిథ్యం ఏమన్నా స్వీకరిస్తారా అని చెప్పి అక్కడ చిలుక అంటూ ఉంది. వీళ్ళకి ఆశ్చర్యం వేసాది. ఈ చిలుకని అడిగారు. అక్కడ కూడా ఒక పర్ణకుటీరం ఉంటే తలదాచుకుంటే ఏమన్నా అక్కడికి వెళ్తే ఒక చిలుక ఉండింది, అది చంపేయండిరా, పొడి చేయండిరా, నరికేయండిరా అనింది. మరి నువ్వేమో స్వాగతం మునివర్యురాలా, స్వాగతం, ఆసీనులు కండి, ఆతిథ్యం స్వీకరిస్తారా అని ఇవన్నీ చెప్తున్నావు, ఏంటిది? అక్కడ చిలుకే, ఇక్కడ నువ్వు చిలుకే అంటే అప్పుడు ఆ చిలుక చెప్తుంది, మేమిద్దరం ఒకే తల్లిదండ్రులకు పుట్టాము, విధివశాత్తు చిన్నప్పుడే మా తల్లిదండ్రులు మేము కోల్పోయాము, ఒక వేటగాడు మమ్మల్ని బంధించాడు, ఒక చిలుకని తన దగ్గర ఉంచుకున్నాడు, నన్ను ఈ మునికుమారులకు అమ్మేశాడు. అక్కడ ఆ వేటగాడి దగ్గర ఉన్నటువంటి చిలుక ఆ వేటగాడి మాటలే వింటుంది రోజు. రే పట్టుకోండ్రా దాన్ని, పొడి చేయండిరా దాన్ని, చంపేయండిరా దాన్ని. ఆ సాంగత్యం వల్ల ఆ చిలుక అవి నేర్చుకునింది. ఇక్కడ నేను సాధువుల దగ్గర ఉంటాను, మీ ఆశ్రమానికి ఎవరొచ్చినా కానీ స్వాగతం పలకడము, ఆసీనులు కండని చెప్పడము, ఆతిథ్యం స్వీకరించమని చెప్పడము, ఇది నేను నేర్చుకున్నాను, ఇదంతా సాంగత్య దోషం అని చెప్పి ఆ చిలుక చెప్పిందంట.